పాలకుర్తి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాలలో కూడా ప్రతి మండలంలో సేవాలాల్ భవనం ఉండాలని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదన పంపిన. అది ఖచ్చితంగా మేము 4 సంవత్సరాలలో ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా సేవాలాల్ భవనం ఖచ్చితంగా వచ్చే విధంగా చేసే బాధ్యత మాది. మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఇప్పుడు ఎక్కడైతే నిల్చొని మాట్లాడుతున్నామో అక్కడ బిడ్డ ఏ సంవత్సరం కింద చెప్పినావు కదా, ఇక్కడనే చేసుకుందామని అని అన్నారు. ఇక్కడనే చేసుకున్నాము, ఇక్కడనే చేసుకుంటున్నాము. ఇవి మీకు కనిపిస్తున్నాయి ఇక్కడి పిల్లర్లు, మనం మీరందరు కూర్చున్న బేస్మెంట్ ఆడదాకా వచ్చింది. కాకపోతే రేకులది ఉండే పైన. అందరికేమో భవనాలు కావాలి, మంచిగా స్లాబులు కావాలి, మన బంజారా వాళ్ళకేమో రేకులు కావాలా? ఎట్లా కనిపిస్తున్నాం మీకు? మీరు మాకు ఇట్లయితే నడవదు, ఖచ్చితంగా బంజారా బిడ్డలకు స్లాబ్ ఉండాల్సిందే అని చెప్పి స్లాబ్ వేయాలి అని ప్రతిపాదన పెట్టారు. స్లాబ్ పనులు కూడా అతి త్వరలో వచ్చేసారి ఖచ్చితంగా స్లాబ్ కూడా అయిపోతది. మనం అందరం కూడా ఇక్కడనే జరుపుకుందాం. అందుకు కొంచెం ఇది ఆలస్యం కావడం వచ్చింది స్లాబ్ వల్ల. ఏమంటారు, రేకులు కావాలా స్లాబ్ కావాలా మనకి? స్లాబ్. మనం ఎవరికేం తీసిపోం కాబట్టి మనకు ఖచ్చితంగా స్లాబ్ కావాల్సిందే. స్లాబ్ ఖచ్చితంగా వేసుకుందాం.